హలో అండి, అందరు బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి మా బాబుకి Dubai లో Swimmingcompitetion అనమాట. పోటీ అంటే అల్లాటప్పక కాదండి, ఈసారి 1000 మంది పిల్లలైతే కనుక పాల్గొంటున్నారు. అంత భారీగా చేస్తున్నారనమాట. ఈసారి Dubai లో హమ్దాన్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అయితే కనుక పోటీ ఏర్పాటు చేశారు. చాలా పెద్ద కాంప్లెక్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట ప్లేసు. పోటీ మధ్యలో నాకైతే కనుక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ తెలిసింది. ఉదయాన్నే 5ంటికి బయలుదేరితే రాత్రి ఇంటికి వచ్చేసరికి 9 అయిందనమాట. అసలు ఎంతసేపు మేము ఇక్కడ ఈ కాంప్లెక్స్లో ఏం చేసాము, అసలు నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగుంది.
A big unclassed
hello అండి, welcome back to my channel. ఇప్పుడు మాకు స్పెషల్ ఏంటంటే కనుక పండుగకి Swimmingcompitetion ఉందనమాట. సో కాంపిటీషన్ అంటే అల్లా టప్పగా కాదు, చాలా భారీ ఎత్తున చేస్తున్నారనమాట. 1000 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. సో రోజుకి 2 బ్యాచ్ల కింద 2 గ్రూప్స్ అండ్ 2 రోజులు అనమాట. అండ్ అంతకుముందు మనం లాస్ట్ టైం ఒకసారి వెళ్ళాము, ఒకే ఒకసారి వెళ్ళాము ఆ ప్లేస్లోకి. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళాలంటే కనుక మనకి ఒక గంట టైం పడుతుంది అనమాట. అంత దూరం వెళ్ళాలి. చాలా అంటే చాలా భారీగా చేస్తున్నారు అనమాట. అండ్ పేరెంట్స్ కూడా ఒక్కొక్కరికి 40 ధరమ్స్ అయితే కనుక మన లోపల ఎంట్రన్స్ టికెట్ ఉండాలి. అండ్ బిలో 10 years అయితే కనుక ఫ్రీ అనమాట. 10 years పైన వాళ్ళు ఎంతమంది వెళ్ళినా ఒక్కొక్కరికి 40 ధరమ్స్ అనమాట ఛార్జ్. సో ఎంట్రీ పాస్ అనమాట. అండ్ స్విమ్మర్స్ అయితే కనుక ఫ్రీనే వాళ్ళకైతే కనుక. మనం ఈ పోటీకి వచ్చేసి 110 ధరమ్స్ కట్టాము. అందులోనే ఏంటంటే మనం రేపొద్దున ఎర్లీ మార్నింగ్ 5 కల్లా ఇంట్లో నుంచి బయలుదేరాలి.
I'm not, I am 8. I'm so close, but I'm able to go free like Anna. You're the only one has to pay.
Yeah, I need to pay. So competition
Guys, I am 8 and this guy, he is a swimmer. Look at his big giant fins.
time వచ్చేసి మనం 6 కల్లా, 6 అంటే 6:30 కల్లా అక్కడికి వెళ్ళిపోవాలి. అసలే దూరము, గంట ప్రయాణం అయితే కనుక ఇప్పుడు 6:30 కల్లా అక్కడికి వెళ్ళిపోవాలంటే మనం ఇక్కడ 5:30 అట్లా బయలుదేరాలన్నమాట. ఇంత పొద్దున్నైతే కనుక అసలు Swimmingcompitetion కి మా లైఫ్ లో ఎప్పుడు వెళ్ళలేదు. సో నాకు తెలిసి ఏంటంటే చాలా మంది పార్టిసిపేట్ ఉన్నారు కదా, మళ్ళీ లేట్ అవ్వకుండా మళ్ళీ వీళ్ళు బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఉందన్నమాట. సో దానివల్ల ఇంత ఎర్లీగా పెడుతున్నారు. అందులోనూ వేరే వేరే అన్ని, not only this academy అనమాట. సో వేరే అకాడమీ వాళ్ళందరూ కూడా వస్తారనమాట. సో అందరు కలిపేసి మేబీ UAE అంతా చేస్తున్నారేమో, అంత ఇదిగా ఉంది, అంత బాగా చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే గనక ఎప్పుడు చేసే స్టైల్స్ కాకుండా పండు కొత్తది అటెంప్ట్ చేయబోతున్నాడు. సో ఇవి అన్నమాట. ఈ ఫిన్స్ తో అయితే గనక పండు ఈసారి Swimmingcompitetion లో ఈ వీటితో చేయాలి. అంతకుముందు అయితే ఫిన్స్ కొన్నాడు కానీ మరీ ఎంత భారీ ఫిన్స్ అయితే గనక తీసుకోలేదు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఆల్మోస్ట్ నా సైజు ఉన్నాయి.
ఇంత పెద్ద ఫిన్స్ హ్యాండిల్ చేయడం చాలా చాలా కష్టం. ఇవి వచ్చేసి అంతకుముందు యూస్ చేసినవి. ఈ ఫిన్స్ కొనాలంటే ఒక స్టేజ్లో ఇవి కొన్నాం అనమాట. సో ఇవి కొన్నామే కానీ వీటితో I mean race అయితే పార్టిసిపేషన్ అయితే కనుక చేయలేదు కాంపిటీషన్లో. నార్మల్గా ప్రాక్టీస్ చేసేటప్పుడు యూస్ చేశారు. కానీ ఇప్పుడు వీటితో అయితే కనుక రేపొద్దున రేస్లో వేసుకోవాలంట. వీటికి వీటికి డిఫరెన్స్ చూడండి ఎంత ఉన్నాయో అసలు హైట్ చూడండి ఎంత హైట్ ఉన్నాయో ఇవి మొత్తం అయితే కనుక. సో ఇంత ఫీట్ వేసుకుని చేయాలంటే కష్టమే. సో రేపు ఎర్లీగా చీకటితో బయలుదేరేసేయాలి కాబట్టి కొంచెం ఈ రోజే మేము అన్ని రేపు కాంపిటీషన్ కావాల్సిన బ్యాగులు చదువుకోవడం అవన్నీ చేసుకోవాలి. అందులోనూ ఇప్పుడు షాపింగ్ కూడా వెళ్ళాలన్నమాట, ఎందుకంటే మళ్ళీ రేపు కాంపిటీషన్ సండే షాపింగ్ వెళ్ళడం కుదరదు. సో నేను కూడా వీకెండ్కి కావాల్సింది తెచ్చుకోవాలి. సో అందులోనూ ఆ బండికి కటింగ్ కూడా చేయించాలన్నమాట. సో దానికోసం ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాము. అటు ready?
Can we buy something for me this time?
What?
Why will you buy nothing? Less shopping, you buy only white shoes for me.
ఏం కావాలి ఇప్పుడు మనం ఏం అప్పలుతలా?
Ma, can you buy me watch? My watch, baby, baby, baby tore my watch.
Shut up.
Okay Okay, ఇంకా ఎద్దు
Baby tore my watch.
Shut up, shut up.
ఎద్దు.
But mommy said, okay, we can buy anything we want.
Okay,
Yeah!
Only one thing.
I said okay for stop talking, not for what.
No, no, mommy.
ఇప్పుడు నేనేమి పైకి షాపింగ్ వెళ్ళాను, నిన్ను కటింగ్లో దింపేసేసి అయితే వెళ్ళి వెజిటబుల్స్ తీసుకుంటాను.
No, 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 no.
Mommy is giving us credit card, bro.
జుట్టు ఎంత పెంచాడు లాస్ట్ వీక్ వెళ్ళాలంటే అసలు ఎంత లేజీ అంటే కటింగ్ చేయించుకోవడానికి ఎంత లేజీ.
No. No.
ఈ వారం ఎంత పెరిగింది, అయినా వద్దు వద్దు అంటున్నాడు, అంత లేజీ అనమాట. సరే వచ్చే వచ్చే.
No, no.
So ఇప్పుడైతే పిల్లల్ని తీసుకుని షాపింగ్కి బయలుదేరేసాను. సో ఎప్పుడు షాప్కి వెళ్ళినా నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉంటారు. ఎన్ని కొన్నా వీళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. సో ఇంకా షాప్కి అయితే కనుక బయలుదేరాము. చూడండి వీళ్ళైతే కనుక ఎన్ని ట్రాలీలు తీసుకెళ్తున్నారో. వీళ్ళు మేము అలాగా <laughs> షాపింగ్ చేసి కార్ దగ్గరే వదిలేస్తారనమాట ఈ కార్డ్స్ అన్నీ. ఇంకా వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుని లోపల తీసుకెళ్తారు. ఈ పిల్లలైతే ఒక రౌండ్ ఈ మిషన్ దగ్గర ఆగేసి చూసేయాల్సిందే. లోపల లాలీపాప్స్ ఉన్నాయంట, కానీ కాయిన్సే లేవు. మన అంతా ఇప్పుడు కార్డు బ్యాచే కాబట్టి సో మనీ క్యారీ చేయడం చాలా తక్కువ. ఇంకా బేబీ నన్ను అడుగుతూ ఉంటుంది కాయిన్ ఉందా కాయిన్ ఉందా అనేసి. ఇంకా పండునైతే కనుక లోపల దించేసి బేబీ నేను షాపింగ్ బయలుదేరేసాము. ఇది చూడండి అక్కడ ఫ్రీ శాంపిల్స్ ఇస్తున్నారనమాట జ్యూసు. సో వెళ్ళి పట్టుకొచ్చేసుకుంది. తను తెచ్చుకునేది కాకుండా వాళ్ళ అన్న కూడా ఒకటి తెచ్చింది. పండు వచ్చినాక తాగుతుందంట, సో అందుకని సేవ్ చేస్తుంది. వచ్చిన తర్వాత ఇద్దరు తాగుతారంట కలిసి. అట్లా పెట్టిందే కానీ ఎవరో ట్రాలీ పుల్ చేశారనమాట మాది, రెండు కింద పడిపోయినాయి పాపము. తను తాగలేదు, వాడి కోసం వెయిట్ చేసేసరికి అవి కింద అయిపోయినాయి. ఇంకా పండు వచ్చిన తర్వాత వాడు కూడా వెళ్ళి ఒకటి శాంపిల్ తెచ్చుకున్నాడు. బేబీ ఒకసారి వెళ్ళింది కదా, తనకి మళ్ళీ ఇవ్వలేదంట, పాపం అనిపించింది నాకైతే. ఒకసారి వేస్తారు కదా శాంపిల్స్, అవి కింద పోయినాయని మళ్ళీ వెళ్ళింది కానీ ఇవ్వలేదు. అండ్ ఎట్లయితే వీళ్ళు నన్ను సెకండ్ ఫ్లోర్కి లాక్కొచ్చేసారు. పండు పెన్స్ కావాలన్నాడని సర్లేమని వస్తే ఇంకా బేబీ ఇది లాగేసింది నా దగ్గర నుంచి. అవి స్టోన్స్ ఉన్నాయి, చక్కగా ఆ బొమ్మ కంటించేసుకుంటే భలే బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది కొనేసింది తను. ఇంకా నెక్స్ట్ డే అయితే పొద్దున్నే మేము 5:30 కల్లా బయలుదేరేసామన్నమాట కాంపిటీషన్ కోసము. సో దూరము, అందులోనే ఏంటంటే డిస్టెన్స్ అయితే ఉంటుంది కానీ అదంతా మనకి హైవే అనమాట. సో సూపర్ ఫాస్ట్గా లైక్ 120 130 అలా వెళ్ళిపోవచ్చు. సో హైవేనే కాబట్టి మనకి ట్రాఫిక్ ఉండదు. సో అందువల్ల మనం 1 అవర్లో రీచ్ అయ్యాము. లేదంటే మనకి నార్మల్ ట్రాఫిక్ దారిలో వెళ్ళాలంటే 2 గంటలు పట్టుతుందేమో, అంత డిస్టెన్స్ అనమాట. సో ఫైనల్గా మేమైతే కనుక రీచ్ అయిపోయాము హమ్దాన్ స్పోర్ట్స్ కాంప్లెక్స్. సో ఒకసారి ఇక్కడ మనకు వచ్చామన్నమాట. ఇది సెకండ్ టైము, దాదాపు ఒక సంవత్సరం దాటేస్తేమో మళ్ళీ ఇప్పుడైతే కనుక ఇక్కడ చేశారు. సో అంతకుముందు చేసింది ఇదేనా అనిపించింది నాకైతే. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా మారిపోయింది లోపల. అంతకుముందు నేను వచ్చింది ఇక్కడికైనా అనిపించింది. చాలా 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 పెద్దగా ఎక్స్పాండ్ చేశారనమాట. స్విమ్మింగ్ పూల్ కానీ మన సిట్టింగ్ ఏరియా చాలా చాలా ఎక్స్పాండ్ చేశారు. చూడండి బయట ఏరియా మనకి ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇదంతా మనకి చాలా ఖాళీగా ఉంది. మనం మేబీ బయట కూడా ఏమైనా ప్రోగ్రామ్స్ చేస్తారేమో, అంత పెద్దగా ఉంది ఇదంతా కూడా. సో ఇప్పుడు మనమైతే కనుక లోపలికి వెళ్ళి చూద్దాము. కొంచెం టైంకే వచ్చేసాము, ఎందుకంటే ప్రాక్టీస్ ఉంటుంది కదా. సో ప్రాక్టీస్ మిస్ అవ్వకూడదని నేనైతే ఎప్పుడు ఎర్లీగా వచ్చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి లేట్ అవుతుంది ట్రాఫిక్లో, మనకి ప్రాక్టీస్ మిస్ అయిపోతూ ఉంటుంది. సో మ్యాక్సిమం అందుకే ఫస్ట్ రావడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట, ప్రాక్టీస్ పిల్లలకి మిస్ అవ్వకుండా. సో వార్మప్ అయితే వెరీ ఇంపార్టెంట్ కాబట్టి. ఎంట్రన్స్ అయినాక పండు అయితే కనుక ఇలా రైట్ సైడ్ నుంచి ఆ వేలో వెళ్ళిపోతున్నాడు. సో పార్టిసిపెంట్స్ అందరూ అటు వెళ్ళాలంట. అండ్ ఇంకా మనలాగా పేరెంట్స్ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఇటు సైడ్ అనమాట. ఇక్కడ చూడండి ఎంట్రీస్ మనం బై చేయాలన్నాను కదా, సో ఎంట్రీ ఫీజు. సో ఇది 1 సెక్షన్కి అయితే 40 అంట, 2 సెక్షన్స్లో కనుక ఉంటే కనుక 60 అంట. సో నేను 1 సెక్షన్ అని 40 ధరమ్స్ తీసుకున్నాను. సో బేబీ చెప్పినట్టు ఫ్రీ అనమాట బేబీకి. మనకి ఇలా 3 కూపన్స్ లాగా ఇచ్చారు. ఇక్కడ మనకి కనిపించే ఎంట్రన్స్లో ఒక కూపను, అలాగే మళ్ళీ ఇంకొక గేట్ దగ్గర మళ్ళీ కొంతమందికి వచ్చినారు, అక్కడ వాళ్ళకి ఒక కూపన్ ఇచ్చాను. సో ఇది ఫైనల్గా మన చేతిలో పెట్టుకోవాలంట. సో ఎవరన్నా అడిగితే చూపించడానికి, సో మన సేఫ్టీ కోసం. ఇక్కడే నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను. సో అది నాకు తెలియదు అనమాట. సో తర్వాత ఒక సెషన్ అయిన తర్వాత నాకు తెలిసింది, అదేంటో తర్వాత చెప్తాను. సో నాకు ఏం చేయాలో అర్థం కాలేదనమాట. సో చాలా చాలా టెన్షన్ పడిపోయాను, ఏం చేయాలా ఏం చేయాలనేసి. సో నేను ఇంకా కూపన్ తీసుకుని లోపలికే తోస్తున్నాను. లోపలికి నడిచే కొందికి పూలు వస్తానే ఉందనమాట. మధ్య మధ్యలో కొంచెం మనకి ఇలా డోర్స్ ఉన్నాయి. సో కావాలంటే అటు వెళ్ళి కూర్చోవచ్చు. కానీ వచ్చిన వాళ్ళందరూ ఇంకా పైకి వెళ్తున్నారని ఇంకా నేను కూడా నడుచుకుంటే ఇంకా ముందుకు వచ్చానమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూర్చున్నట్లు లేరులేమనేసి. పొద్దు పొద్దున్నే వచ్చేసాం కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ ఏమీ తినలేదు. ఇంకా వచ్చేటప్పుడు చాయ్ తీసుకుని వచ్చానమాట దారిలో. సో బేబీకి ఏమైనా తింటదిలేమో తనకి స్నాక్స్ బ్యాగ్లో పెట్టుకుని వచ్చాను, మళ్ళీ ఇక్కడ దొరుకుతాయా లేదనేసి. ఇంకా ఫైనల్గా ఇక్కడ కూర్చుందాంలేమనేసి లోపలికి వచ్చానమాట. చూడండి ఎన్ని సీట్స్ ఉన్నాయో. సో ఎంతమంది వచ్చినా కూడా సరిపోయేలాగా ఉందన్నమాట. కొంచెం పై వరుసలోనే కూర్చున్నాము, ఎందుకంటే మొత్తం ఫుల్గా కవర్ అవుతుందని మేము చూడడానికి. మరీ దగ్గరగా కూర్చున్నా కూడా మనకి అంత విజిబుల్ అనేది బాగోదు కదా. సో అందుకనే కొంచెం మిడిల్లో కూర్చున్నాం అనమాట, మిడిల్ సీట్స్లో. సో నేను అనుకున్నాను వీళ్ళు ఇక్కడ కూర్చుంటే కొంచెం జడ్జెస్ ఏరియాలా ఉంది వాళ్ళేమో అనుకుని నేను అడ్డలేదు. తీరా చూస్తే వాళ్ళు కూడా పేరెంట్స్ అనమాట.
సో ఇంకా ఫైనల్గా బేబీ నేనైతే కనుక ఇక్కడికి వచ్చినాము. ఇంకైతే కనుక చెప్పాను కదా కొంచెం ఎర్లీగా వచ్చామని, మేము ఎవరు వచ్చినట్లేరు, కొంతమంది వచ్చారు మాలాగా. ఇంకా ప్రాక్టీస్ అని చెప్పాను కదా, సో ప్రాక్టీస్ టైం కూడా ఇంకా అవ్వలేదు మనకి, ఇంకా దాదాపు ఒక 20 నిమిషాల దాకా ఉంది ప్రాక్టీస్ టైంకి. సో ప్రాక్టీస్ అయిన తర్వాత మళ్ళీ మనకి కాంపిటీషన్ పోటీ అనేది జరుగుతుంది అనమాట. సో పండు వాళ్ళు వేరే రూట్ నుంచి వెళ్ళారు కదా, వేరే సైడ్ నుంచి. సో పండు వాళ్ళు I mean participations అందరూ కూడా అటు సైడ్ ఆపోజిట్ స్విమ్మింగ్ పూల్కి ఆపోజిట్ అందరూ పార్టిసిపెంట్స్, ఇంకా వాళ్ళ కోచెస్ కానివ్వండి వాళ్ళందరూ ఉంటారు కదా. సో వాళ్ళందరికీ ఎంట్రన్స్ అటు అనమాట. అడుగోని పండు కోర్టులో ఉన్నాడు చూడండి, డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసినట్టున్నాడు. మేమైతే ఇంకా ఎక్కడున్నాడా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. సో మేబీ డ్రెస్ చేంజ్కి వెళ్ళినట్టున్నాడు. సో అందుకనే మాకు కొంచెం లేట్గా కనిపించాడు. పాపం ఒక్కడే కూర్చున్నాడు. ఫ్రెండ్స్ ఇంకా ఎవరు ఉన్నట్లేరు, ఎందుకంటే చెప్పాను కదా వీళ్ళ అకాడమీ కాదు ఇంకా బయట వాళ్ళు చాలా చాలా మంది గ్రూపులుగా ఉన్నారని. సో అందుకని ఒకరికొకరు తెలిసే ఛాన్సే లేదనమాట. చూడండి మొత్తం ఇక్కడైతే కనుక 3 స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. సో ఈ మూడిట్లో పోటీ ఎక్కడ జరుగుతుందా అని నాకు భయం వేస్తుంది, ఎందుకంటే మేము ఫస్ట్ సైడ్ కూర్చున్నాం కదా. సో లక్కీగా ఏంటంటే ఈ సైడ్లోనే మనకి మేము కూర్చున్న సైడ్లోనే మనకి పోటీ అయితే కనుక జరిగిందనమాట. సో కానీ ప్రాక్టీస్ ఇప్పుడు జరుగుతుంది కదా, ప్రాక్టీస్కి మాత్రం ఈ 3 పూల్స్ వాడేశారు. ఈ కెప్టెన్స్ అందరూ కూడా ఇంకా వాళ్ళ పార్టిసిపెంట్స్ అందరినీ ఒక లైన్లోకి పంపిస్తున్నారనమాట ప్రాక్టీస్కి. సో ఒక్కొక్క కెప్టెన్ ఒక్కొక్క లైన్ ఎంచుకున్నారనమాట. సో వాళ్ళ సంబంధించిన పార్టిసిపెంట్స్ అందరినీ కూడా ఇంకా ఆ లైన్లోనే ప్రాక్టీస్ చేపిస్తున్నారు. చూసారు కదా, 3 పూల్స్ అయితే కనుక నిండిపోయినాయి పిల్లలతో. ఇదంతా కూడా సగం పిల్లలే అనమాట. ఇప్పుడు వీళ్ళు ఒక అరగంట పాటు వీళ్ళని ప్రాక్టీస్ చేయించిన తర్వాత మళ్ళీ వచ్చారు. నేనైతే అయిపోయారేమో అనుకున్నాను, మళ్ళీ ప్రాక్టీస్ చేయించారనమాట. మళ్ళీ కూడా 3 పూల్స్ నిండిపోయినాయి. సో దీన్ని బట్టి ఈ కెపాసిటీని బట్టి అర్థమై ఉంటుంది ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేసి. అంతకుముందు నేను వచ్చానే కానీ అసలు అప్పటికి ఇప్పుడు చాలా చాలా డిఫరెన్స్ అయిందనమాట. నాకు గుర్తుంది అప్పుడు కూడా ఇలా 3 పూల్స్ ఉన్నట్టు, కానీ అప్పుడైతే కనుక ఇంతమంది రేంజ్ అయితే లేదనమాట. సో ఇంతమంది పిల్లలైతే కనుక లేరు అప్పుడు పోటీల్లో. ఇప్పుడు చూస్తే అసలు నాకు దిమ్మ తిరిగిపోతుంది బాబు, ఇలా జరుగుతాయా పోటీలు అనేసి. ఎప్పుడైనా కానీ ఈ విధంగా మనకి కాంపిటీషన్ అనేది జరగదనమాట ఇంత రేంజ్లో. మనకి జనరల్గా కాంపిటీషన్ ఎవరు మనకి ఎక్కడ నేర్చుకుంటున్నారో ఆ అకాడమీ వాళ్ళే ఫిక్స్ చేస్తూ ఉంటారు. మనం జస్ట్ వాళ్ళు ఇలా కాంపిటీషన్ ఉందంటే మనం మనీ కట్టడమే అనమాట. సో మనకు కావాలంటే చేయొచ్చు, లేకపోతే లేదు. సో ఈ విధంగా మనకి అప్పుడప్పుడు ఒక 3 మంత్స్కి 2 మంత్స్కి ఒకసారి మనకి పోటీలు అనేది జరుగుతాయి అనమాట. సో వెరీ రేర్గా ఇంత పెద్ద కాంపిటీషన్ అనేది జరగడం. సో ఇప్పుడైతే కనుక ప్రాక్టీస్ అయిపోయింది. సో పిల్లలందరూ కూడా వెళ్ళిపోతున్నారు. దాదాపు ఒక గంట అయితే కనుక పట్టిందనమాట ఈ ప్రాక్టీస్ మొత్తం అవడానికి.
ఈ స్విమ్మింగ్ పూల్కి చుట్టుపక్కల అక్కడక్కడ ఉన్నారు చూడండి మనకి ఎల్లో ఇంకా రెడ్ డ్రెస్లో. వీళ్ళు వచ్చేసి గార్డ్స్ అనమాట. ఎవరైనా మునిగిపోతున్నా లేకపోతే ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే వాళ్ళు చెప్తారనమాట. పండు ప్రాక్టీస్ అయిపోయింది, ఇంకా వెళ్ళి అక్కడికి వచ్చినాడు. వాళ్ళ కెప్టెన్ వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు. టైం అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 8 అయ్యింది. సో ఇంకా కొంచెం చెప్పాను కదా సెకండ్ బ్యాచ్ అయితే లైట్గా ప్రాక్టీస్ జరుగుతుంది. సో ఇంకా వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. మనకి ఇంకా పోటీ జరగబోతుంది కాబట్టి వీళ్ళు పైకెక్కినప్పుడు నీళ్ళు అన్నీ పడతాయిగా, సో అది కూడా క్లీన్ చేస్తున్నారనమాట వీళ్ళు మిషన్తో. మళ్ళీ తర్వాత పోటీ జరిగేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఒక 5-10 నిమిషాల తర్వాత మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. మనకి పూల్స్ 3 పూల్స్ కూడా చక్కగా ప్రశాంతంగా ఉన్నాయి, అందరు వెళ్ళిపోయారు. ఇంకా మనకి టెన్షన్ ఏంటంటే కనుక పోటీ జరిగే సమయం అయితే కనుక వచ్చేసేసింది. చూడండి, ఆ పక్కన కనిపించే వాళ్ళందరూ కూడా మనకి ఇప్పుడు వచ్చే పోటీకి వచ్చేవాళ్ళు అనమాట, అందరు పార్టిసిపెంట్సే. సో కొంతమంది ఎల్లో డ్రెస్లో, రెడ్ డ్రెస్లో, గ్రీన్ డ్రెస్లో, సో వేరే వేరే అకాడమీ నుంచి వచ్చారన్నాను కదా, సో వాళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన డ్రెస్సులు వేసుకున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ప్రతి లైన్కి కూడా ఒక జడ్జి అయితే కనుక ఉన్నారు. మనం కరెక్ట్గా చేస్తున్నారా లేదా, కరెక్ట్ టైం ఎవరు వచ్చారా లేదా చూడడానికి. అందులోనూ మళ్ళీ లైన్ ఈ చివరి కూడా ఉన్నారనమాట. వీళ్ళు ఇక్కడ కరెక్ట్గా లైన్ టచ్ చేసి వెనక్కి వెళ్తున్నారా లేదా అని చూడడానికి. సో ఇది ఈ విధంగా ఉంది. వీళ్ళందరిని చూస్తుంటే నాకైతే హీట్ పెరిగిపోతుంది. అండ్ ఇక్కడ మనకి ఫస్ట్ బ్యాచ్ 9 మెంబర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళ పేర్లు, మళ్ళీ వాళ్ళ పొజిషన్స్ అవన్నీ కూడా డిస్ప్లే అవుతున్నాయి అక్కడ. వెంటనే పోటీ అయితే కనుక ప్రారంభం అవబోతుంది. ఫస్ట్ అయితే కనుక మనకి యుఏఈ అంతం అయితే ప్లే చేస్తున్నారు. జనరల్గా మనకి స్కూల్స్ అలా వెళ్ళినప్పుడు మన ఇండియన్ స్కూల్సే కాబట్టి ఇండియా అలాగే యుఏఈ అంతం రెండు ప్లే చేస్తారు. ఇది పోటీ కాబట్టి మనకి నార్మల్గా యుఏఈ అంతం ఒకటి ప్లే చేస్తారు. అండ్ ఫైనల్గా ఫస్ట్ గ్రూప్ అయితే కనుక వచ్చేస్తున్నారు. చూడండి, 9 లైన్స్ అయితే కనుక ఉన్నాయి. సో ఫస్ట్ మన ఎదురుగుండా ఉన్న పూల్నే యూజ్ చేస్తున్నారు పోటీ కోసం, మిగతా రెండు యూజ్ చేయకుండా. సో ఇది ఒకటి లక్కీ అని చెప్పుకోవాలి మనం దగ్గరలో అన్ని చూడడానికి. సో ఫస్ట్ అయితే కనుక గర్ల్స్ వచ్చేసారనమాట. సో ఈ గర్ల్స్ అసలు చేస్తానే చేస్తానే ఉన్నారు. ఎందుకంటే కనుక ఎందుకంటే వీళ్ళు చేసేది 400 మీటర్స్ అనమాట. అంటే ఆ చివరి నుంచి ఈ చివరికి వస్తే 25 అవుతుంది. సో మళ్ళీ వీళ్ళు రివర్స్లో వెళ్తే మనకి 50 మీటర్స్ అవుతుంది అనమాట. అంటే మొత్తం 16 సార్లు వీళ్ళు వెళ్ళి రావాలి. వామ్మో, ఇంత కెపాసిటీ ఉండాలంటే చాలా చాలా గ్రేటు. సో వీళ్ళు ఒకసారి రౌండ్ వీళ్ళు వెళ్ళంగానే మనకి ఇటు సైడ్ వాళ్ళందరూ అలా బటన్ ప్రెస్ చేస్తున్నారనమాట. సో దాన్ని బట్టి అక్కడ పొజిషన్స్ అనేది ఫస్ట్ సెకండ్ అలా మారుతా ఉన్నాయి. గర్ల్స్ అయ్యిండి అంతసేపు చేశారంటే చాలా చాలా గ్రేటు. చూడండి, మొత్తం 4 నిమిషాలు 34 సెకండ్లు అయితే కనుక పట్టింది. 4 నిమిషాలు కంటిన్యూగా చేస్తానే ఉన్నారు వీళ్ళు. సో ఎవరు ముందు చేశారో ఇంకా వాళ్ళ పేర్లు అయితే కనుక ఫస్ట్ సెకండ్ అలా మారుతా ఉన్నాయి పొజిషన్స్. సో నెక్స్ట్ వీళ్ళు అవ్వగానే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ పేర్లు అయితే కనుక వచ్చేస్తున్నాయి. వీళ్ళు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తున్నారా అని నాకు డౌట్ వచ్చింది స్టార్టింగ్లో. చూడండి, వాళ్ళ దగ్గర రెడ్ కలర్లో ఒక వైర్ లాగా ఉంది చూస్తారా, బటన్స్. సో వాళ్ళ దగ్గర అది వీళ్ళు ఇలా ఆ వాల్ టచ్ అవ్వగానే అది ప్రెస్ చేస్తున్నారనమాట. సో ఆటోమేటిక్గా వాళ్ళ పొజిషన్స్ అనేవి మారిపోతున్నాయి అనమాట. సో ఆ తర్వాత నాకు అర్థమైంది, ఫస్ట్లో అర్థం కాలేదు. సో మేము పొద్దున్నే వచ్చేసాం కదా, బేబీని లేపి మరీ తీసుకొచ్చాను. సో తనైతే కనుక ప్రస్తుతానికి నిద్రపోతుంది. నాకైతే కనుక కూర్చుని కూర్చుని నీరసం వచ్చేస్తుంది, ఎందుకంటే 3 గంటలు అయ్యిందన్నమాట పోటీ మొదలెట్టి. మనవాడైతే ఇంకా రాలేదు. పిల్లల ఇన్స్పిరేషన్ కోసం ఈ స్విమ్మర్ని అయితే కనుక తీసుకొచ్చారు. సో ఇతనైతే కనుక ఇప్పుడు మనకి కొన్ని యాక్టివిటీస్ చేసి చూపిస్తారంట స్విమ్మింగ్లో. సో ఏమేమి చేస్తారో చూద్దాము.
సో ఇతని గురించి ఏదో చెప్పారు కానీ నాకైతే అంత సరిగా వినిపించలేదు. సో మేబీ ఎవరైనా గ్రేట్ పర్సన్ కదా తీసుకొస్తారు కదా. ఇతను చూడండి, వాళ్ళ కాళ్ళకి పెట్టుకునే ఫిన్ కూడా రెండు లెగ్స్ కలిపి ఒకటే అనమాట, అంత పెద్దది. నేనైతే ఎప్పుడు చూడలేదు. మేబీ త్వరలో పండు కూడా ఇది కావాలంటారేమో కానీ. అండ్ నోట్లో కూడా ఒకటి పెట్టుకున్నారు, అది వచ్చేసి బ్రెత్ స్నోర్కెల్ అంట. సో ఇప్పుడైతే పండు అయితే దాన్ని వాడట్లేదు, మేబీ ఫ్యూచర్లో అడుగుతారేమో కానీ. వావ్, అతను చూడండి భలే చేస్తున్నాడు డాల్ఫిన్ లాగా. ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటంటే కొంచెం బ్రీత్ కోసం మధ్యలో పైకి వస్తారు. సో అతను ఎలాగో అది పెట్టుకున్నాడు కాబట్టి మేబీ అసలు బయటకు కూడా రావట్లేదు, మొత్తం నీళ్ళలోనే చేసేస్తున్నాడు అనమాట. అంటే హెడ్ బయట కూడా గాలి తీసుకోవడానికి పెట్టట్లేదు బ్రీతింగ్ కోసము. చూడడానికి నాకు ఎలా ఉందంటే మనకి ఒక చేప ఉంటుంది చూసారా, ముక్కు బారుగా ఉండి. సో నాకైతే కనుక అలా గుర్తొచ్చింది, ఎందుకంటే మనిషి అసలు పైకి ఏం కనిపించట్లేదు ఆ మూమెంట్ తప్ప. చూడడానికైతే అచ్చం అలాగే ఉంది కదా, ఆ ముక్కు బారుగా ఉన్న చేపలాగా. సో ఫైనల్గా అతనైతే కనుక ఈ విధంగా చేస్తారు ఈ స్విమ్మరు. సో నెక్స్ట్ వచ్చేసి మన బ్యాచ్ అయితే కనుక వచ్చింది. సో దాదాపు 5 గంటలైతే అయ్యిందండి. ఇంతసేపు ఎవరన్నా కూర్చుంటారా చెప్పండి. ఇంకా మా వాడి బ్యాచ్ తర్వాత 1-2 బ్యాచ్లు ఉన్నాయేమో అంతే. ఇంకా అప్పుడైతే ఈ ఫస్ట్ సెషన్ అయితే కనుక అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం 2:30కి మళ్ళీ ఇంకా సెకండ్ సెషన్ అయితే కనుక స్టార్ట్ అయింది ఈరోజే. సో బేబీ అయితే కిందకి వెళ్ళిపోయింది వాళ్ళ అన్నకి హాయ్ చెప్పడానికి. సో ఫైనల్గా ఇంకా పండు టైం అయితే కనుక మనకు వచ్చింది, చూద్దాం ఎలా చేస్తాడో. ఫస్ట్లో అయితే కనుక అంతగా పార్టిసిపేషన్ మూడ్ ఉండేది కాదు, ఇప్పుడు కొంచెం గెలవాలి అన్న పట్టుదల అయితే కనుక కనిపిస్తుంది, కొంచెం ఆ టెన్షన్ అది. స్టార్టింగ్లో అయితే కనుక ఏదో వచ్చామా చేసామా అన్నట్లుగా ఉండేవాడు. సో పండు అయితే సెకండ్ లైన్లో ఉన్నాడు. సో అంతకుముందు చేసిన వాళ్ళందరూ పైకి ఎక్కితే మళ్ళీ టైం వేస్ట్ అయిపోద్దని సో నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళు దిగేసిన తర్వాత ఇంకా వీళ్ళు 1 by 1 బయటకు వస్తున్నారనమాట. సో టైం సేవ్ చేయడానికి. అండ్ అబ్బా బారు బారు ఫిన్స్ అయితే వేసుకుని రెడీ అయ్యాడు. సో అందులోనూ ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే కనుక అవి లూజ్ లూజ్గా ఉన్నాయి, సైజు పెద్దవైనాయి అనమాట నేను తీసుకున్నాయి. సో లోపల నార్మల్ సాక్స్లు వేసుకుని బయలుదేరాడు అనమాట, కొంచెం హోల్డ్ చేస్తుంది అనేసి. ఒక సాక్స్ కాదు 2 సాక్స్లు వేస్తే కొంచెం టైట్ వచ్చింది కాలుకి, కొంచెం అది ఊగుతూ ఉంది, అదొక డ్రాబ్యాక్. అవి అసలే బారుగా ఉన్నాయంటే ఇంకా పైన లూజ్గా ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు పండు వచ్చేసి 200 మీటర్స్. సో అంతకుముందు నేను 400 మీటర్స్ చెప్పాను కదా 16 అని, అంటే ఇప్పుడు వీళ్ళు 8 రౌండ్స్ వేయాలన్నమాట 200 మీటర్స్కి. నాకు తెలుసు కొంచెము అంతసేపు చేయాలంటే పండు కష్టమే, కొంచెం ఎనర్జీ డ్రాప్ చేస్తూ ఉంటాడు అనమాట. సో let's see ఇప్పుడు ఎలా చేస్తాడనేసి నాకైతే కనుక టెన్షన్గా ఉంది. సో అందులోనూ ఇంత లాంగ్ డిస్టెన్స్ కదా, నార్మల్ అయితే కనుక అట్లా వెళ్ళి మళ్ళీ అది సేమ్ పొజిషన్కి వచ్చేస్తే సరిపోద్ది, అంతకుముందు వీడు పార్టిసిపేట్ చేసినవన్నీ కూడా. సో ఇప్పుడు ఇన్ని రౌండ్లు వేయాలంటే కష్టమే. సో ఇంత పెద్ద ఫిన్స్తో చేయడం ఫస్ట్ టైము, ఇంతమంది పార్టిసిపెంట్తో చేయడం ఫస్ట్ టైము, సో ఇంత 200 మీటర్స్ చేయడం కూడా first time Pandu. Let's hope for the best అనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది, ఈ రౌండ్తో ఇంకా ఫినిష్ అయిపోద్ది అనమాట. ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారో ఎవరో ఒకరైతే కనుక రీచ్ అయిపోయారు ఆల్రెడీ. సో పండు సెకండ్ లైన్లో ఉన్నాడు కదా, సో ఎవరో సెకండ్ వెళ్ళిపోయారు, థర్డ్ వెళ్ళిపోయారు. సో ఫైనల్ పొజిషన్స్ అయితే ఇదనమాట. వర్షిత్ వచ్చేసి 5th పొజిషన్లో ఉన్నాడు. పక్కన నెంబర్స్ ఉన్నాయి చూడండి ఏ పొజిషన్లో ఉన్నారో.
సో ఫైనల్గా 5th పొజిషన్కి వచ్చాడు. సో జస్ట్ మిస్లో కొంచెం 4th position అయ్యింది, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. సో ఏ పొజిషన్స్ ఎంత టైమో కూడా మొత్తం డిస్ప్లే అవుతుందన్నమాట. సో బేబీ అయితే కొంచెం డిసప్పాయింట్గా ఉంది విన్ అవ్వలేదనేసి. ఏ పొజిషన్ అని అడుగుతుంది అక్కడ నుంచి. సో 5 గంటలు వెయిట్ చేస్తే 5th position వచ్చాడు. సో చెప్పాను కదా, ఇంకా పండు తర్వాత 2 బ్యాచ్లు, తర్వాత ఒక సెషన్ అయితే కనుక అయిపోయింది. ఏంటా ఇక్కడ కూర్చున్నాం ఇంకా అనుకుంటున్నారా? చెప్పాను కదా పెద్ద మిస్టేక్ చేశానని. పండు నేమ్ వచ్చేసి సెకండ్ సెషన్లో కూడా ఉంది. సో అస్సలు నాకు ఐడియా లేదనమాట. ఫస్ట్ సెషన్లో పేరు కనిపించేసరికి ఒకదానిలోనే ఉంటుందిలే అనుకున్నాను. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కెప్టెన్ చెప్పాడంట నువ్వు సెకండ్ సెషన్లో కూడా ఉన్నావు అనేసి. సో నాకు అసలు ఎంత ఎంబారసింగ్, ఎంత భయమేసిందంటే, నేను ఒక్క టికెట్ తీసుకున్నాను కదా ఒక సెక్షన్ కోసమే, ఇప్పుడు మళ్ళీ టికెట్ తీసుకోవాలంటే మళ్ళీ 40 దిరమ్స్ పే చేయాలా అని నాకు ఒక ఇదిగా ఉంది. ఏం చేయాలా ఏం చేయాలా అని బాగా టెన్షన్ వచ్చేసింది నాకైతే. సో ఇంకా ఏంటంటే కనుక ఎవరు పట్టించుకోలేదు, దాని గురించి ఎవరు అడగలేదు. సో అడిగితే ఇలా చెప్దాంలే అనుకున్నాను, నాకు తెలియదు 2 సెషన్లో ఉన్నాడని, ఏదో ఒకటి కవర్ చేద్దాం అనుకున్నాను. సో మళ్ళీ 40 కట్టించుకుంటారా లేకపోతే రెండింటి కలిపి 60 అని చెప్పాను కదా, ఒక మళ్ళీ 20 కడితే సరిపోద్దా అని డబ్బులు వేస్ట్ చేయడం ఏంటా అని నాకు అనిపించేసింది. సో తర్వాత ఏంటంటే లక్కీగా ఎవరు పట్టించుకోలేదు, ఏడ్చేసాడు.
పండు అయితే ఈసారి బాగా
వాడిని చూసి నాకు ఏడుపు వచ్చేసింది. ఇద్దరం కాసేపు ఏడ్చుకుని తర్వాత ఇంకా ఏం తినలేదుగా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కాబట్టి ఇంకా శాండ్విచ్ తీసుకున్నాము. ఇంకా లంచ్ అయితే ఇక్కడే చేసాం అనమాట. సో ఇప్పుడైతే కనుక వీళ్ళు సెకండ్ సెషన్ వాళ్ళు ప్రాక్టీస్కి వచ్చేసారు. సో పండు అయితే ప్రాక్టీస్ చేసి వెళ్ళిపోతున్నాడు. టైం అయితే కనుక 2:30 అయ్యింది ఇప్పుడు. సో ఇప్పుడు పోటీ అయితే కనుక జరిగిద్ది అనమాట. మీడియా వాళ్ళు కూడా వచ్చారు. సో మీడియా కవరేజ్ కూడా చేసుకోవచ్చు. వీళ్ళు కూడా 50 ఎంతో పే చేసి లోపలికి వచ్చి మీడియా కవరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఎవరు మాట్లాడుతున్నారు మీడియాతో. సో ఈసారి ఎంత క్లమ్జీ క్లమ్జీ కన్ఫ్యూజన్ అసలు మామూలుగా లేదు. ఇంతసేపు కూర్చోవడం, నా బ్యాటరీ కూడా అయిపోయిందనమాట ఫోను. సో పక్కన వాళ్ళు ఎవరో పవర్ బ్యాంక్ ఉంటే వాళ్ళ దగ్గర అడిగి పెట్టుకున్నాను. లాస్ట్లో అడుగుదామో వద్దా మొహమాట పడతా పడతా ఇంకా లాస్ట్లో ఇంకా డెడ్ అయిపోయేలాగా ఉందిలేమని ఇంకా అడిగి పెట్టుకున్నాను. ఇది చాలదన్నట్టు మళ్ళీ మేము బయటికి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ తెలిసింది. ఇంకా పండు నేను అయితే చతికిలు పడిపోయాను అనమాట అది తెలిసిన తర్వాత. సో ఏం జరిగిందో చూడండి మీరు కూడా లాస్ట్ వరకు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కనుక పండు సేమ్ ఇందాక చేసిన స్టైలే మళ్ళీ చేస్తున్నాడంట, మళ్ళీ సేమ్ అదే ఫిన్స్తో. నేను ఇంకా సెకండ్ సెషన్ కాబట్టి మీరు ఏమన్నా స్టైల్ మారుతుందేమో అనుకున్నాను. సో వీళ్ళు ఫ్రీ స్టైల్ బ్యాక్ స్ట్రోక్ అలా ఉంటాయి అదేమో అనుకుంటే అది కాదంట, సేమ్ అది చేసింది. కాకపోతే ఈసారి 100 మీటర్స్ అంట. సో ఈసారి 4 రౌండ్స్ వేస్తే సరిపోయిద్ది. అది చాలు అన్నట్టు చూడండి ఈ పిల్లోడు ఎవరో చేస్తూ ఉండంగా మధ్యలో కాలు పట్టేసేసి ఆగిపోయాడు. ఇవన్నీ చూస్తుంటే నాకైతే బుర్ర హీట్ ఎక్కిపోయిందనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి.
ఇలా కూడా జరుగుతాయా అని.
మ్యాక్సిమం ఫస్ట్ సెషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా సెకండ్ దానిలో కూడా ఉన్నారంట. మనకైతే అసలు తెలీదు. ఫస్ట్ దానిలో పేరు కనిపించింది కానీ ఇంకా వదిలేసాను నేను, తర్వాత చెక్ చేయలేదు. మనకి రిసెప్షన్లో కానీ కెప్టెన్ కానీ ఎవరు కూడా అసలు చెప్పలేదన్నమాట. సో వారికి ఏంటంటే నేను ఫోన్ ఇచ్చాను పాత దీంట్లో ఉంటే, సో అది వల్ల మేము కమ్యూనికేట్ చేసుకోగలిగాము. అక్కడికి 100 సార్లు ఫోన్ చేస్తే కానీ లిఫ్ట్ చేయట్లే, బ్యాగ్లో పెట్టేస్తాడు కదా. అసలు మామూలుగా లేదు మాకైతే ఆ రోజు. ఆ ఫోన్ బట్టి కనీసం అదన్నా మాకు తెలిసింది వాడి ద్వారా నాకు, లేకపోతే మళ్ళీ మేము మీట్ అయ్యే వరకు కూడా ఏ న్యూస్ తెలిసేది కదా ఒకరికొకరికి. ఇంకా ఫైనల్గా పండు రౌండ్ అయితే కనుక వచ్చిందనమాట. ఈసారి లాస్ట్కి 7th లైన్లో ఉన్నాడు. Hope for the best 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 ఈసారన్నా win అవ్వాలని, లేకపోతే వాడు ఏడ్ చేస్తాడు, నన్ను ఏడిపించేస్తాడు. మా వెనకాల సీట్లన్నీ కూడా ఒకటొకటి మెల్లిమెల్లిగా ఖాళీ అయిపోతున్నాయి. ఇప్పుడు అయిపోయిన వాళ్ళందరూ మెల్లిమెల్లిగా వెళ్ళిపోతున్నారు అనమాట, పేరెంట్స్ కూడా. సో ఈ తర్వాత అవార్డు ఫంక్షన్ ఉంటుంది కదా, ఏంటి అందరూ వెళ్ళిపోతున్నారని నాకైతే పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. తీరా బయటికి వెళ్ళిన తర్వాత పెద్ద బాంబు అయితే కనుక పేలింది మాకు. సో ఇక్కడ థర్డ్ లైన్లో ఉన్నాడు చూడండి అటు నుంచి, అది పండు ఏమనుకున్నాను, అబ్బా ఫస్ట్ వచ్చేసాడు అని సంతోషపడిపోయాను. తీరా చూస్తే దాని నెక్స్ట్ లైన్లో అనమాట పండు. సో ఇంత పెద్ద పోటీలో పాల్గొనడం గొప్పగానే ఉంది, కానీ అసలు మనకి పార్టిసిపేట్ని చూడడం ఎంత దూరం నుంచి అసలు ఏమీ కనిపించట్లేదు. అందరూ చీమల్లాగా ఉన్నారు, ఎవరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియట్లేదు అనమాట. ఇక ఈసారితో అయిపోద్ది, ఇదే ఇంకా లాస్ట్. ఇప్పుడు ఎవరైతే కనుక అది టచ్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు.
రేస్ అయితే
కంప్లీట్ అయిపోయింది. పొజిషన్స్ చూడండి, వర్షిత్ వచ్చేసి 4th పొజిషన్లో ఉన్నాడు. అట్లీస్ట్ థర్డ్ వచ్చినా బాగుండేది అనిపించింది లాస్ట్లో, ఎందుకో చూడండి.
A big applause to Varshith Chittamuthu.
Big round of applause to Varshith Chittumothu.
ఈ బుడ్డ చూడండి వాళ్ళన్న ఎంకరేజ్ చేయడానికి big round of applause to Varshith Chittumuthu అని చెప్తుంది. సో పండు కోసం ఇంకా ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ వెళ్ళాడు కదా, ఇంకా అటు సైడ్ వచ్చి వెయిట్ చేస్తున్నాం మేము. ప్రతిసారి కాంపిటీషన్లో పార్టిసిపేషన్ మెడల్, పార్టిసిపేషన్ మనకి ట్రోఫీ అన్నీ ఇచ్చేసేవాళ్ళు. వాడు ఫస్ట్ వచ్చినా లాస్ట్ వచ్చినా అసలు యూజ్ అనిపించేది కాదు. ఈసారి వాడు ఒక రేస్లో ఫోర్త్, ఒక రేస్లో ఫిఫ్త్ వచ్చాడు. కానీ ఇప్పుడు పొజిషన్స్ ఏంటంటే కేవలం థర్డ్ వచ్చిన వాళ్ళు, ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి మాత్రమే మనకి ఇస్తున్నారంట. అస్సలు అది తెలిసిన తర్వాత ఇద్దరం చాలా ఫీల్ అయిపోయాము. ఎప్పుడు ఫస్ట్ వస్తాడే అన్ని రేసుల్లో, అప్పుడేమో అందరితో పట్టించేసేవాళ్ళు, ఇప్పుడు అసలు అలా ఇవ్వపోయేసరికి వాడు ఇంకా ఫీల్ అయిపోయాడు. అసలుకే ఫీల్గా ఉన్నాడు విన్ అవ్వలేదనేసి. సో ఇంకా మెడల్ కూడా లేకపోయేసరికి వాడు ఇంకా మమ్మల్ని వదిలేసి పాపం కారులోకి వెళ్ళిపోయాడు. బేబీ అయితే ఆడుతుందని నేను ఇక్కడ ఆగాను. కానీ అంతకు ముందులాగా స్పెషల్గా అవార్డ్స్కి ఏమీ అలా స్పెషల్గా ఏమి ఏర్పాటు చేయలేదు. ఎవరి కెప్టెన్కి వాళ్ళకి ఒక 3 మెడల్స్ ఇచ్చేస్తున్నారంట. సో వాళ్ళు డైరెక్ట్గా పార్టిసిపేషన్ గెలిచిన వాళ్ళు కెప్టెన్ దగ్గరికి వెళ్ళిపోయి తీసుకోవడమే అదంట. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఏంటో ఎవరి కాళ్ళు అట్లా వెళ్ళిపోతున్నారు అనిపించింది, కానీ ఇదే అనమాట మ్యాటరు. సో అందుకనే అయిపోయిన వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. చూసారు కదా మా వెనకాల సీట్లన్నీ ఖాళీ అయిపోయినాయి. టైం అయితే కనుక 6:30 అలా అయిపోతుంది, ఆల్మోస్ట్ 7 అయిపోతుంది అనమాట. సో ఇంతసేపు అయింది, పొద్దున్నే 5:30కు బయలుదేరితే ఇప్పటికి అయింది, మళ్ళీ 6:30 అయిపోయింది అనమాట. ఇక మెల్లిగా అక్కడి నుంచి బయలుదేరాము, పిల్లలకి దారిలో కొంచెం తినడానికి తీసుకుని. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి 9 అయిపోయింది. Thank you for.